Satyaraj ఈ పేరు చెబితే అంతగా గుర్తు పట్టకపోవచ్చు, కానీ కట్టప్ప అంటే మాత్రం టక్కును గుర్తుపట్టేస్తారు. అంతగా తన పాత్రలో పాన్ ఇండియా లెవెల్లో ఫేమస్ అయ్యారు. తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళం భాషలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించారు. దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సత్యరాజు. హీరోగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన ఆయన ఇప్పుడు విలన్గా, సహాయ నటుడుగా రాణిస్తున్నారు. కెరీర్ మొదట్లో హీరోగా మెప్పించిన సత్యరాజ్ ఇప్పుడు స్టార్ హీరో హీరోయిన్లకు తండ్రి, మామ, అత్తయ్య పాత్రలో కనిపిస్తున్నారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్, రాజమౌళి కాంబోలో వచ్చిన బాహుబలి సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకున్నారు. ఇదిలా ఉంటే సత్యరాజ్ సినిమాలతో జనాలకు దగ్గరైనప్పటికీ తన పర్సనల్ విషయాలు అంతగా బయట పెట్టరు. సత్యరాజ్ కుటుంబం గురించి ఎవరికీ అంతగా తెలియదు. ఆయన కుమారుడు ప్రస్తుతం తమిళ్లో నటుడిగా రాణిస్తున్నారు. ఇక కూతురు దివ్య సత్యరాజ్ మాత్రం సినిమాలో దూరంగా ఉన్నారు. కొన్ని రోజుల క్రితం ఆమె తమిళనాడు అధికార పార్టీ డిఎంకేలో చేరారు. అంతకుముందు దివ్య ఫేమస్ న్యూట్రిషనిస్ట్. అలాగే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటూ నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఉంటారు. జనాలకు అవసరమైన పోషకాహార విషయాలు సైతం వెల్లడిస్తూ ఉంటారు. ప్రస్తుతం దివ్య సత్యరాజ్ డిఎంకే పార్టీలో IT విభాగం డిప్యూటీ కార్యదర్శి పదవిలో కొనసాగుతున్నారు. అటు పోషకాహార నిపుణులుగా ఉంటేనే ఇటు రాజకీయాలను యాక్టివ్ గా ఉంటున్నారు.